2019లో తొలిసారిగా శాసనసభ్యులు అయినప్పుడు కృష్ణానదికి వచ్చిన ఆగస్టులో వరదలకి ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో ప్రజలంతా నిరాశ్రయులయ్యి 4-5 రోజుల పాటు వరద ముంపులో ఉంటే వాళ్ళని పై ప్రాంతాలకు తీసుకొచ్చి భోజన వసతి ఏర్పాటు చేస్తే ఈ రోజుకి వారికి ఆ భోజనం బిల్లుకి డబ్బులు ఇవ్వని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అంతేకాకుండా వారికి 1 కిలో బియ్యం కానీ 1 రూపాయి పరిహారం కానీ ఇవ్వని ప్రభుత్వం గత ప్రభుత్వం. అదే ఇప్పుడు వరదలు వస్తే 31వ తారీఖు రాత్రి 1 గంటకి ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి నాకు ఫోన్ వచ్చింది, మీరు ఎక్కడున్నారు, ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వస్తున్నారు మీ మైలవరం నియోజకవర్గానికి అని చెప్పి. 2 గంటలకి వారు నడి రాత్రి 2 గంటలకు రావటం, ఆయనతో కలిసి ముంపు ప్రాంతాలకు తిరగటం, ఇవన్నీ మళ్ళీ వెనక్కి కలెక్టరేట్కి వచ్చేటప్పుడు 4 గంటలైంది తెల్లవారుజామున. 4:30 దాకా 4 దాకా రివ్యూ చేసి తర్వాత మళ్ళీ ఉదయం 7 గంటలకల్లా వచ్చి రివ్యూ చేసి 11 రోజుల పాటు ఆయన విజయవాడలోనే బస్సులోనే బస్ చేసి నిరంతరం నడువుల్లో నీళ్లలో తిరిగి ప్రజల్ని ఆదుకుంటా మనం భోజనాలు పెట్టి నీళ్లు ఇచ్చి పాలు ఇచ్చి వరద తగ్గిన తర్వాత ఇల్లు శుభ్రం చేయించడం, అలాగే గ్రౌండ్ ఫ్లోర్ ఇళ్లకి 25,000 రూపాయలు, మొదటి అంతస్తు వాళ్ళకి 10,000 రూపాయలు పంట నష్టపరిహారం కింద చరిత్రలో కనీ విని చూడని విధంగా హెక్టార్కి 25,000 రూపాయలు ప్రతి రైతుకి అందించి రైతాంగాన్ని ఆదుకుంటా ఉంటే రోతపత్రికలో వస్తా ఉన్నాయి, ముంపులోనూ మేసేశారని చెప్పి ఈరోజు వచ్చింది. మీకేం తెలుసు, మీరేం పని చేశారు? పిక్నిక్ వచ్చినట్టు నీళ్లుంటే చిన్నపిల్లలు సరదాగా చూసి ఆనందపడటానికి వచ్చినట్టు ఒకరోజు చేతులు ఊపుకుంటా వచ్చి ఒక అరగంట సేపు ఒడ్డు నిలబడిపోతే మీకు ప్రజల కష్టాలు తెలియలా? ఎందుకంటే ఒక్క మైలవరం నియోజకవర్గానికి రోజుకి 1,00,000 సీసాలు తక్కువ కాకుండా 1.5 లక్షల సీసాల వరకు మంచినీళ్ళ సీసాలు వస్తే మేము 30 ట్రాక్టర్లు పెట్టి అన్ని ప్రాంతాలకు పంపించి ప్రజలకు అందజేసేవాళ్ళం. అంతేకాకుండా రోజుకి కనీసం 70-80 వేల పాల ప్యాకెట్లు వస్తే ప్రతి కుటుంబానికి పాల ప్యాకెట్లు పంపించేవాళ్ళం. రోజుకి 1,00,000 ప్యాకెట్ల నుంచి 26 కోట్ల రూపాయలకి మంచినీళ్ళకి అయినాయి అంట. ఎలా అయినాయి? దాదాపుగా 10 లక్షల మంది జనాభా కింద మురుగునీరు, తాగునీరు లేదు, అన్ని కలుషితం అయిపోయి ఉంటే ప్రజలకి తాగునీరు అందించడానికి కూడా జీర్ణం చేసుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి పత్రికని ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో చెడు తప్పితే మంచి చూడటం, చెడు అంటం, చెడు వింటం, చెడు చూడటమే సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్కి జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాటిగా మారింది. కాబట్టి ప్రజలు 151 స్థానాలు ఇచ్చిన స్థానంలోనే మధ్యలో ఉన్న 5 తీసేసి అటు ఇటు 1 మిగిల్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన సరళి. ఎందుకంటే నీ ఆలోచన సరణి మారలేదని చెప్పి ఎన్నికల తర్వాత ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీకి దూరమైనా మరింత మంది దూరం అవుతున్నా కూడా ఆయన వైఖరి మార్చుకోలేకపోవడం దురదృష్టకరం. ఆయనకి ఏమీ చేత కాదు. 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి గతంలో వరదలు వస్తే టెంట్లు వేపించి కింద కార్పెట్లు పరిపించి అక్కడికి వెళ్ళి మనం పిక్నిక్లు చూసాం తప్పితే ప్రజల కష్టాలు ఏనాడు గమనించలా. అదే కోణంలో ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం అదే చూస్తాం. 74 సంవత్సరాల వయసులో 11 రోజుల పాటు నిర్విరామంగా 24 గంటలు పర్యవేక్షించి కాబట్టి శాసనసభ్యులందరికీ స్ఫూర్తిగా నిలబడి అందరికీ కేవలం వరద 30వ తారీఖు మొదలైతే 17వ తారీఖుకి అత్యంత వేగవంతంగా ప్రజలకి పరిహారం ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వీటన్నిటి వాళ్ళకు కూడా నిన్న డబ్బు పరిహారం అందించడం జరిగింది. కోటి రూపాయలు సాయం ఇస్తామని 5 సంవత్సరాల కాలం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకొని వెళ్లిన వాళ్ళు వక్రీకరించి చూడటం ఎన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు పరిపాటి అయింది. యథా రాజా తదా ప్రజ, యథా నాయకుడు ఉన్నాడు కాబట్టి కింద ఉన్న వాళ్ళు కూడా అలాగే అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. ముంపులోను మేసేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పత్రికకి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా. మీరు కట్టండి అని చెప్పి హుకుం జారీ చేసింది మీరు కాదా? ఈ రోజున నిన్న పత్రికల్లో మీ పత్రికలో మాట్లాడితే మీరు వేసిన కథనాలు చెప్పిన నాయకులందరూ కూడా 12 లక్షల రూపాయల డబ్బులు కట్టిన వాళ్ళే. ఆ రోజు 12 లక్షల రూపాయలు మేము కట్టము అనేది తిరిగిన కొద్ది మందిలో నేను ఒకటి. నేను 10 సార్లు నాకు ఫోన్లు చేసినా కూడా నేను కట్టను, మేము ఇవ్వము, ఈ దోపిడీకి వ్యతిరేకం అని చెప్పి దూరంగా మీరు కూడా కట్టలేదా, వెంకటరావు కూడా కట్టలేదంట. కాబట్టి మా కోటలో రేపు రాబోయే 29 నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్తిత్వం కూడా ఉండదని ప్రజలు గమనించారు. మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెల్లింది అని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.